అందరికీ నమస్కారం. నేటి మీ ఫార్మసీ యూట్యూబ్ ఛానల్. ఈరోజు పత్తి కట్టి తో పత్తి కట్టి తోలిచ్చినాము. నెక్స్ట్ వీడియో పెడతాను అదే విధంగా వెంటనే తోలించిన తర్వాత ఏరడం జరుగుతుంది. అక్కడ కుప్ప పెట్టినాము చూడండి ఫార్మసీ. అక్కడ అయితే తిరగ అట్లే వెంటనే కుప్పెట్టుకొని పక్క పక్కన కుప్పలు వేసుకొని మనకి మంటలు వేసుకుని జరుగుతుంది. ఆ మంట ఎందుకు వేసుకుంటారంటే పంట పొలానికి ఎరువులు అంటది. ఎరువు వేసుకుంటే మనకి పంట రావ బాగా అవకాశం ఉంటుందంట. మంట చూడండి ఎంత బగ బగ మండినా మీకు అలాగే ముందరకెళ్ళి వీడియో తీసినాను. మీరు యాక్చువల్ అనుకుంటే నేను కష్టపడి తీసిన వీడియో మీరు అనుకో పక్కన తీసి అక్కడ అంతగా మా నాన్నగారు అనిపెట్టినారు, మీకు చూపించాలని అంతా తీసి పెట్టినాను చూడండి. నెక్స్ట్ వీడియో పెడతాను అన్నా కదా. ఇదంతా మా ఇదంతా మన రైతులు ఇంటికి కట్టుకుని వెళ్తారు. మరి కొంతమంది ఇక్కడ కట్టి కాల్చి పొలానికి ఎరువు అవుతుందని అవకాశం ఉంటుందా అని చెప్తున్నారు. అయితే మా పొలం ఇది, మా తమ్ముడు అయితే అక్కడైతే ఏరుతున్నారు. ఈ విధంగా మనకి ఏరుకోవడం అయితే అయిపోయింది. అంటే గుండుకు పాసుకోవాలి, ఎద్దుల గుంటగా పాసుకుంటే మనకి నీటి ఎక్కడైనా సత్తగిత్త ఏరుకొని మనకి బోదు ఎద్దురు బోదు తొలకడం జరుగుతుంది, సదరడం. అయితే అంత గడ్డి చెక్కినాను, క్లీన్ ఉండదు సార్. మనకి ఏమైనా పంట ఎత్తాలంటే క్లీన్. మా నాన్నగారైతే బాగా చక్కగా తోతున్నారు. ఇది బోరు, ఇది మూడు జెండు గుంటగా బోదు బోదు అంటారు. మీ షేడ్ ఏమంటారో కామెంట్ చేయండి. అదేవిధంగా ఈరోజు జామకాయ చెట్టు మనకి ఎన్నో ఒక సంవత్సరం అయింది, బాగానే నాటింది. కా ఒకటి ఒక్క కాయ కూడా కాయడం లేదు. కానీ నేను రోజు మెయింటైన్ బాగా చేస్తాను, ఎరువులు వేస్తాము, మందు స్ప్రే చేస్తాను, నీళ్ళు కూడా ఇడుస్తాను. నీళ్ళు ఇడిచాక అంతా బాగా చేసినాను. అదేవిధంగా మేర అంతా గడ్డి చెక్కినాను, నీళ్ళతో నీళ్ళు రావడానికి బాగా చేసినాను. నీటి కూడా మా నాన్న తోడ బోదు మనకి మట్టి ఎక్కువ లా ఉంటే మనకి నీళ్ళు అక్కడ పగులిపోవు. అదేవిధంగా కొంతమంది చే సన్నగా తోలుతారు కదా, అలా చేతిని లావు తోలితే మనకి పంట బాగోవడం బాగా చక్కగా వడడం జరుగుతుంది. నీళ్ళు కూడా చక్కగా వస్తాయన్నమాట. అక్కడ క్లియర్ సొట్టపట్ట చేయొద్దండి. మనకి చూడండి అక్కడ బోర్ పాయింట్ అయితే వేయించిన పడలేదు. అదేవిధంగా అది అంత ఇది రంగోలి, అదేవిధంగా నీళ్ళు పోవడం జరుగుతుంది. చెట్టు కూడా ఎంత సపోర్ట్ ఇచ్చినాను, అడ్డం వేసి నీళ్ళు నిలబడని. ఇది టెంకాయ చెట్టు ఒకే నాటి నాటింది. అదే కొద్దిగా జామకాయ చెట్టు రెండు ఉండవు, ఇది రెండు ఉండవు, ఇది ఒకటి ఉంది. అదేవిధంగా మా నాన్న కొంచెం ముందు తోలుతాడు, నేను బోధులు ఎక్కుతున్నాను. అది తీయడానికి అవకాశం లేదు, సారీ ఏమనుకోవద్దండి. అదే మా నాన్నగారు ముందుకు తోలుతున్నాడు. ఏమిటేం మిస్టేక్ అదే కామెంట్. అదేవిధంగా బోధ చూడండి, కూర్చొని బాగా క్లియర్ తీసినాను. నా కెమెరా ఎంత ఉంది అడ్జస్ట్ చేసుకోండి. అదేవిధంగా నన్ను పెద్ద పెద్ద వీడియో తీయను, ఫుల్ వీడియో తీస్తాను, సపోర్ట్ చేయండి. ఏమంటే నాకు ఇప్పుడు మోనిటేషన్ అవ్వాలంటే ఫుల్ వీడియో చేయాలంట. మా నాన్నగారు వెనక మేరక విధంగా తిరుక్కుని ఎద్దులు ఎంత కష్టపడుతూ వచ్చారు. మా నాన్న కాళ్ళు పెట్టి మొన్న మట్టి ఎక్కువ లావాలని తోలుతున్నారు. అంటే తొందర తొందర కంటే మనకి ఎండ పెరుగుతుందన్నమాట, ఎద్దులకి టైం అవుతుంది అనమాట. పాపం పన్నెండు లోపల ఇడిచేస్తారనమాట. రోజు మూడు మూడు చీరలు గంప పెట్టడం జరుగుతుంది ఎద్దులకి. పేరు వచ్చేసి పిహెచ్ డబల్ ఎయిట్ ఎయిట్ ఉంది. నడుము కట్టుకోవడం ఈ విధంగా చేసుకుంటాను. హైబ్రిడ్ బింజాలు అంటది సద్దలు మనకి.
దాంట్లో ఎట్లుంది అట్లే కాస్తుందంట. మన రైతులకి చాలా మంది వేసుకుంటారు. ఎద్దులకు అవకాశం ఉంటుంది. ఇవి ఎత్తుకుంటే మనకి ఎద్దులు పిండి కావాలి కదా, మరి పిండి కావాలంటే మనకి బాగా ఎద్దులు బాగుండాలి, లావు ఉండే మన పని బిర్ర ఎక్కువ వచ్చేస్తాయి ఎద్దులు కూడా. దీని పేరు వచ్చి కొలివి అంటారు. కొద్ది సిటీల్లో కూడా అమ్ముతారు, పల్లెటూరుకు అమ్మడానికి వస్తారు. మేమే తీసుకున్నాము, అంతా కిలుము వచ్చేసింది. దానిలో వేసి ఇత్తడం జరుగుతుంది. అవి ఏంటంటే నీళ్లు కట్టుకోవాలి. నీళ్ళు కట్టుకుంటే తొందరగా నాటుకోవడం అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి సుమారుగా ఈ రెండు నీళ్ళు కట్టాల. అంతా ఆరిపోయింది. ఇది అయిన తర్వాత తీసినాను, ఏమనుకోండి సారీ. ఇది రెండు నీళ్ళు ఫస్ట్ నీళ్ళు కానీ నాటేసింది ఆల్రెడీ. ఇప్పుడు ఇప్పుడు నీళ్ళు రెండు నీళ్ళు కట్టాలనుకో అవకాశం ఉంది. వర్షం మాడ ముచ్చు ముచ్చుకుంది, రావడం ఉందని మా నాన్న చెప్తున్నాడు. కట్ట ఆపేసినాము. అదేవిధంగా బాగా చక్కగా పోయినాము. అక్కడ కొంచెం మిస్టేక్ అయ్యలేదు, ఎందుకంటే నీళ్ళు అయితే ఇడిచినాను. ఒకే ఒక పదిసార్లు కట్టినా మా నాన్న వద్దు, ఆ సారి ఇచ్చినాం కదా దాన్ని కట్టు అని చెప్తున్నారు. అదేవిధంగా మనకి చూడండి ఫ్రెండ్స్, ఇంత నీళ్ళైతే ఎంత దొంద దౌనంగా బంద్ బంద్ చేసుకోవాలా. ఎంతన్నా దూరం వెళ్ళిన తర్వాత బంద్ చేసుకుంటే ఎక్కువ నీళ్ళు నిలవడం అవకాశం ఉంది, నీటి కూడా అవకాశం పడడం అవకాశం ఉంటుంది. మనకి సద్దలు బాగా చూడండి ఎంత బాగా నాటింది. చిన్న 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 మొలక ఫస్ట్ నీళ్ళకి, ఇంకా రెండు నీళ్ళకైతే ఇంకా.